ఓకేనా? బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో నిన్న జరిగినటువంటి చట్టసభలో బీసీ బిల్లు కార్యరూపం దాల్చాలని, దాంతోపాటు పార్లమెంట్లో కూడా తెలంగాణలో ఉన్న రాజకీయ అఖిలపక్షాలందరూ వెళ్ళి ఖచ్చితంగా బీసీలకు న్యాయం చేసే విధంగా ఖచ్చితంగా దాన్ని పనిని పూర్తిగా ముగించాలని, ఇది మళ్ళీ నాన్సే ధోరణి కాకుండా పని అయ్యే విధంగా ముందుకు సాగితే మన బీసీలో బడుగు బలహీన వర్గాలు, దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న వాళ్ళు విద్య, ఉపాధి, తర్వాత రాజకీయ రంగాలలో రాణిస్తారని, దాని తర్వాత మన వాటా మనం కొట్లాడుతున్నాం కాబట్టి ఇప్పుడు ఒక కార్యరూపం దాల్చింది. భవిష్యత్తులో మన ఫలాలు మనకు లభించే విధంగా ప్రతి ఒక్కరూ దీన్ని మన బీసీ వర్గమైన ప్రతి ఒక్కరు, ఎస్టీ వర్గమైన, ఎస్సీ వర్గమైన, ప్రతి ఒక్కరు ఓసీ వర్గమైన ఫలానాని కాకుండా ఇందులో ఎవరి వాటా వాళ్ళు సాధించుకునే దిశగా చట్టం చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించి మనకు విద్యార్థులకు, తర్వాత ఉద్యోగులకు, తర్వాత రాజకీయాలలో ఉన్నటువంటి మన వాళ్ళ వాటా కోసమే ఇది జరిగింది. కాబట్టి ఈరోజు ఆర్ కృష్ణయ్య అన్నగారి ఆధ్వర్యంలో మేము ఇప్పటి వరకు ఎన్నో ప్రెస్ మీట్లు, ఎన్నో రౌండ్ టేబుల్ సమావేశాలు గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఇప్పటి వరకు ప్రతి ఒక్కరిని విద్యావంతులని, తర్వాత ప్రతి ఒక్కరిని తీసుకొని చాలా వరకు మేము ప్రతిరోజు 42% వాటా కోసమే మేము కొట్లాడినాం. కాబట్టి ఈరోజు శుభ పరిణామం. తెలంగాణ ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. కాబట్టి మీరు ఖచ్చితంగా దీన్ని నాన్చకుండా ఈరోజు అసెంబ్లీలో చర్చ ఉంది. ఈ చర్చను ముగించిన తర్వాత పార్లమెంటుకి ఇది పంపించి మీరు అఖిలపక్షం మొత్తం కలిసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా మీరు పార్లమెంట్లో బిల్లు పాస్ అయ్యే విధంగా మీరు ఫైట్ చేస్తే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 56% ఉన్న బీసీలకు న్యాయం జరుగుతుందని మేము కోరుతున్నాం. కాబట్టి ఇది మా యొక్క వినతి కాదు, ప్రతి ఒక్క తెలంగాణలో ప్రతి ఒక్క పౌరుంది, బీసీ పౌరుందని మేము కోరుకుంటున్నాం. Thank you, ధన్యవాదాలు.